ఉదయం నుంచి ఇప్పటి వరకు ఒక 12 ఒంటి గంట అవుతుంది కదా, పొద్దున్నుంచి ఒక పండు ఏమన్నా తిన్నారా? ఏదైనా ఒక జామకాయ కానీ ఏమన్నా తిన్న వాళ్ళు ఉంటే చేయి పైకి లేపండి. ఓకే, ఒక జామకాయ కానీ, కమల కానీ, ఒక బత్తాయి కానీ, ఒక అరటి పండు కానీ, ఒక 10 మంది 15 మంది మాత్రమే ఇక్కడ చేయి పైకి లేపాం. మీ అందరికీ భక్తి లేదా? ఎందుకు తినలేదు? దేవుడిచ్చిన ప్రసాదం కదా. ఒక అరటి పండు కానీ, ఏదన్నా కాయలు కానీ, జ్యూస్ కానీ, ఇవన్నీ ఎవరిచ్చారు మనకి? దేవుడి ప్రసాదం, భూమాత ఇచ్చింది. సూర్యశక్తితో భూమాత జలంతో భూమిలో ఉన్న ఖనిజ లవణాలన్నీ తీసుకుని ఇచ్చిన ఆహారం అది మనకి. మరి ఎందుకు తినలేదు? మన భక్తి అంటే పొద్దున్నే లేచి దండం పెట్టుకోవటం కాదు, దేవుడిచ్చిన ప్రసాదాన్ని కాళ్ళకి నెట్టేసి పూరీలు తినుకుంటా వేరే తినుకుంటా దేవుడికి దండం పెడితే దండం పెట్టినట్టు కాదు. పూజ దగ్గర గంట ఉంట కూర్చుంటాను, పూజ అయ్యేసరికి నాకు ఒంటి గంట అవుతుంది, 12 అవుతుంది అని కూర్చుని కళ్ళు తిరిగి పడిపోతున్న వాళ్ళు, హిమోగ్లోబిన్ లోపంతో ఉన్న మహిళలు చాలా మంది ఉన్నారు. దేవుడి దగ్గర ఒక నిమిషం నుంచోండి, పర్వాలేదు. ప్లేట్ నిండా పండ్లు పెట్టుకొని ఒక 20 నిమిషాల సేపు నిదానంగా పండ్లు తినండి, అది పెద్ద గొప్ప పూజ. డైట్ షీట్లో మూడో పాయింట్ మనకి పండ్లు ఉన్నాయి. ఒకటి మంచినీళ్ళు, 2 జ్యూస్లు, 3 పండ్లు. జ్యూస్ చూడండి కొన్నిసార్లు మనకి కుదరదు, తాగలేదు, కానీ పండ్లు మాత్రం ఒక పూట తప్పకుండా తినాలి. అది ఒక ఫుల్ మీల్స్ లాగా, ఒక టిఫిన్ లాగా. టిఫిన్ అంటే 2-3 ఇడ్లీలు తింటాం చూసారా, అంత లెవెల్లో బొప్పాయి, జామ బొప్పాయి, కీరా, దానిమ్మ, కర్బూజా, డ్రాగన్ ఫ్రూట్ వస్తుంది, కివీ ఫ్రూట్ వస్తుంది. సీజనల్గా ఏ పండ్లు వచ్చినా మీకు ఏమి ఇష్టమైనా సరే ఒక 2-3 రకాలు అలా ఉంచుకొని, ఒక కొబ్బరి ముక్క, 2 ఖర్జూరాలు, కాసిన మొలకలు, ఇవన్నీ మనం చక్కగా ప్లేట్లో పెట్టుకొని ఒక పూట ఆహారంగా తినాలి. ఉదయం తింటే చాలా మంచిది. ఉదయం కుదరకపోతే చూడండి, కుదిరిన వాళ్ళు మధ్యాహ్నం తినండి. మధ్యాహ్నం భోజనం లాగా భారీగా భోజనాలే తినాలని లేదు, చిన్నపిల్లల దగ్గర అలా ఉంటది. పిల్లలు కూడా అసలు మొలకలు ఇవన్నీ తింటే మధ్యాహ్నం భోజనంగా కూడా మనం పండ్లు తినొచ్చు. లేదు మధ్యాహ్నం కాదు అనుకుంటే సాయంత్రం తప్పకుండా పండ్లు తినండి. 6ంటికి, 6:30కి, 7 లోపు తినేస్తే మంచిది. 6, 6:30, 7 లోపే తినాలి. కొందరు 5:30కి తినేవాళ్ళు కూడా ఉన్నారు. చాలా అన్నం తిన్నట్టుగా, చపాతీలు తిన్నట్టుగా, కడుపు నిండిపోయింది నాకు ఇంక ఇవాళ ఏమీ వద్దు అంత బాగా పండ్లు తినేయాలి. రాత్రి పడుకునేలోపు 1-2 గ్లాసులు మంచినీళ్ళు తాగండి. మళ్ళీ ఆకలి అనిపిస్తే ఒక గ్లాసు మజ్జిగ తాగండి. కొంతమంది ఫ్రూట్స్ తిన్న వాళ్ళు సరిపోను తినక అడుగుతారనమాట, అప్పుడు మజ్జిగ తాగండి, జావ తాగండి, మీ ఇష్టం. పండ్లు మాత్రం ఒక పూట తినాలి.